శుభలేఖతో రావణ బ్రహ్మ తయారు చేశాను చూడండి. రావణా బ్రహ్మ తోలుబొమ్మ, రావణ బ్రహ్మ తోలుబొమ్మ ఏ విధంగా ఉందో చూడండి. రావణ బ్రహ్మ. ఇదే విధంగా ఇది ఒక తోలుబొమ్మ. ఇది కూడా శుభలేఖనండి, శుభలేఖతోటి తయారు చేసిన తోలుబొమ్మ. ఇది కూడా మగ ఆడబొమ్మలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి అండి, షేర్ కూడా చేయండి సార్, షేర్ చేయండి, మర్చిపోవద్దు.